Andhra Pradesh రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి వైసీపీ నేతలు అదును కోసం ఎదురుచూస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడానికి సిద్ధమవుతున్న వైసీపీకి తాజాగా ఒక కొత్త ఆయుధం దొరికింది. ఏపీలో triple nine power star superior పేరుతో కొత్త విస్కీ అందుబాటులోకి వచ్చిందని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఏపీలో triple nine power star superior విస్కీపై స్పందించిన వైసీపీ కూటమి ప్రభుత్వం పవర్ స్టార్ విస్కీ పేరుతో కొత్త బ్రాండును అందుబాటులోకి తీసుకువచ్చిందని విమర్శలు గుప్పించింది. నాణ్యమైన మద్యం అంటూ జన సైనికులను మెప్పించేలా ఈ బ్రాండును తెచ్చిందని Janasena అధినేత పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ పేరును టార్గెట్ చేసింది. అంతేకాదు, గతంలో టీడీపీ కార్యకర్తల కోసం లెజెండ్ బ్రాండ్ తెచ్చిన అదే ప్రభుత్వం ఇప్పుడు జన సైనిక్స్ కోసం పవర్ స్టార్ బ్రాండ్ అందుబాటులోకి తెచ్చిందని ఎద్దేవా చేసింది. ముఖ్య గమనిక, ఏపీలో మాత్రమే ఈ నాణ్యమైన మద్యం బ్రాండ్ అందుబాటులో ఉంటుంది అంటూ సోషల్ మీడియా వేదికగా టార్గెట్ చేస్తుంది. ఇక దీనికి టీడీపీ Janasena ఘాటుగానే వైసీపీకి బదులిచ్చాయి. టీడీపీ ప్రభుత్వం ఎటువంటి లిక్కర్ బ్రాండును తీసుకురాలేదని, ఈ లిక్కర్ బ్రాండ్ల పుణ్యమంతా వైసీపీదేనని మండిపడుతున్నారు. ఇక ఈ బ్రాండ్పై గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన వీడియోతో టార్గెట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రపంచంలోనే ఎక్కడా దొరకనటువంటి డేంజరస్ లిక్కర్ను తీసుకువచ్చింది వైసీపీ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. Three capitals president medal Andhra gold boom boom triple nine power star brand మద్యం తీసుకువచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డినే అని, ఈ విషయం జనాలకు తెలియదు అనుకుని టీడీపీ కూటమి మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఎదురుదాడి చేస్తున్నారు. జగనే విషపు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ అంటూ నిప్పులు చెరిగారు టీడీపీ Janasena కార్యకర్తలు. అంతేకాదు, బురద చల్లడం కోసమే ప్రస్తుత ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ తన ఐదేళ్ల పాలనలో దిక్కుమాలిన మద్యం బ్రాండ్లతో లక్షలాది మంది ప్రజల ప్రాణాలను తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం తీసుకువచ్చిందని ప్రచారం చేస్తున్న లిక్కర్ బ్రాండ్ జగన్ తీసుకువచ్చిందేనని తేల్చి చెబుతున్నారు.